హలో గైస్, కాస్కోకి వచ్చాము. కాస్కోలో ఏమేమి తీసుకున్నామో చూడండి. ఎగ్స్, వాటర్ మిలాను, గిఫ్ట్స్కి ఒక 2 వస్తువులు, తర్వాత పంప్కిన్ లాగానే ఉంది చూడండి ఇది, దానిపైన పడుకొని ఆడుతాడు. మిల్క్, పెన్సిల్స్ అవన్నీ తీసుకొని వచ్చాము. చూడండి, ట్రాలీలో కూర్చొని ఈ విధంగా పిల్లలు ఆడుకుంటూ ఉంటారనమాట. ట్రాలీలో కూర్చొని తేమంటారు కొంతమంది, ఇలా ఆడుకుంటూ ఉంటారు కాస్కోలో. వాళ్ళు మాటకెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఈ విధంగా బాస్కెట్లు ఉంటాయి. వాటిని తీసుకెళ్ళి మనము ఏమేమి కావాలో అవన్నీ తీసి బాస్కెట్లు వేసుకొని తీసుకొని వచ్చుకుంటాము. తీసుకొని మళ్ళీ కారు వరకు తీసుకొచ్చుకొని మళ్ళీ కారులో వేసుకొని ఎత్తుకొని వచ్చుకోవచ్చు. కారులో వేసుకొని ట్రాలీ దోసుకుపోయి అక్కడ దోసేసి వచ్చేస్తామన్నమాట. కారు ఆ టాయ్ తీసుకున్నారు, వాటర్ మిలన్ తీసుకొని, పాలు తీసుకొని, ఎగ్స్ తీసుకొని వచ్చాము. ఇది కాస్కో చూడండి ఎలా ఉందో. మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కెనడాలోని ఎడ్మంటన్లో కాస్కోకి వచ్చాము. కాస్కోలో ఈ విధంగా ఉంది. ఇవన్నీ తీసుకున్నాము. మొత్తం చాలా ఉంటాయి, బట్టలు, ఎగ్స్, మీటు, మాంసము, ఫిష్లు, చికెను అన్నీ ఉంటాయి. బట్టలు ఉంటాయి, మనకు కావాల్సినటువన్నీ చాలా ఉంటాయి. షూలు అన్నీ ఉంటాయండి. ఇలా ఉంటుంది. జనాలంతా చూడండి అక్కడ కూర్చొని ఐస్ క్రీమ్లు తినేవాళ్ళు, చికెన్ అది ఆర్డర్ చేసుకొని తింటారు అక్కడ. తర్వాత ఇది దారి, దారిలో చూడండి ఎంతమంది ఉన్నారో జనాలు, సందులేరు. ఇదిగో దారి, వెళ్తా ఉన్నారు. ఇక్కడ బిల్లింగ్ అయిపోయి వెళ్తా ఉన్నారన్నమాట. అక్కడ బిల్లింగ్ అయిపోయినాక అక్కడ వాళ్ళ దగ్గర మనం బిల్ అక్కడ చూపించేసి వెళ్ళాలి బయట.